నమస్తే, నేను డాక్టర్ సత్యవేణి, ASRAM Hospital, Eluru. నేను జనరల్ సర్జన్ని. ఈరోజు మన టాపిక్ వచ్చి gallbladder stones. అసలు gallbladder అంటే ఏంటి? gallbladder ని తెలుగులో పసిరి సంచి ఆర్ పిత్తాశయం అంటారు. gallbladderలో స్టోన్స్ అసలు ఎందుకు వస్తాయి అంటే దాని లక్షణాలు ఏంటి, ఏ పరీక్షలు చేసి దాన్ని కన్ఫర్మ్ చేస్తాం, gallbladderstones అసలు ఎందుకు వస్తాయి, ఎవరికి వస్తాయి? ఇది జనరల్గా ఆడవాళ్ళలో ఎక్కువ వస్తుంది. అది కూడా 40 సంవత్సరాల పైన వాళ్ళకి ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. లావుగా ఉన్న వాళ్ళకి, అంటే మనం ఒబిసిటీ అంటాం కదా, వాళ్ళకి, షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి ఎక్కువ వస్తుంది. రక్తంలో తేడా ఉండడం అంటే సికిల్ సెల్ ఎనీమియా లేదా తెలసీమియా లాంటి వ్యాధులు ఉన్న వాళ్ళకి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఎక్కువ బరువు సడన్గా తగ్గిన వాళ్ళకి, ఐసీయూ పేషెంట్స్కి, ఇలాంటి వాళ్ళల్లో gallbladderstones వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ gallbladder వస్తే దాని లక్షణాలు ఏంటి? మెయిన్ కంప్లైంట్ ఏంటి అంటే కుడి భాగంలో నొప్పి, అది కూడా ఛాతి కింద భాగంలో నొప్పి వస్తుంది. అది మేజర్ సిమ్టమ్. ఇంకా దాంతోపాటు జ్వరం, ఇంకా ఎక్కువైతే కామర్లు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఎక్కువగా ఈ gallbladderstonesని మనం ఇన్సిడెంటల్గా చూస్తూ ఉంటాం. పొట్ట స్కానింగ్ చేసినప్పుడు gallbladder ఉంది అని మనం తెలుసుకుంటూ ఉంటాం. కొంతమందికి symptomsతో వస్తారనమాట. వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం, పేషెంట్ వచ్చిన తర్వాత దాన్ని కన్ఫర్మ్ చేయడానికి ఫస్ట్ మనం పరీక్ష చేస్తాం. పేషెంట్ క్లినికల్ ఎగ్జామినేషన్ అంటాం. అది ఎలా చేస్తాం? పేషెంట్ని కంఫర్టబుల్గా పడుకోబెట్టి రైట్ సైడ్ నొప్పి ఉందా లేదా అని మేము పరీక్ష చేస్తాం ఫస్ట్. వన్స్ మేము అది క్లినికల్గా కన్ఫర్మ్ అయిన తర్వాత దాన్ని కన్ఫర్మ్ చేసుకోవడానికి అల్ట్రాసౌండ్ చేస్తాం. అల్ట్రాసౌండ్ స్కానింగ్లో మనం gallbladder యొక్క స్టోన్స్ ఉన్నాయా లేదా, అది ఎంత సైజు ఉంది, ఆ స్టోన్ ఎక్కడుంది, దాని చుట్టూ వాపు ఏమైనా ఉందా లేదా అనేది చూసుకుంటాం. దాని తర్వాత రక్త పరీక్షలు చేస్తాం. ఎందుకు అంటే gallbladder యొక్క వ్యాధి ఉన్నప్పుడు దాని చుట్టూ వాపు వస్తే కనుక అది బాడీ అంతా ఇన్ఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుందన్నమాట. దాన్ని కన్ఫర్మ్ చేసుకోవడం కోసం రక్త పరీక్షలు చేస్తామన్నమాట. WBC count అని ఉంటుంది, అదొకటి చేసుకుంటాము. ఇంకా ఇన్ఫెక్షన్, ఇన్ఫ్లమేషన్ ఎంతవరకు ఉందో కనుక్కోవడానికి సి రియాక్టివ్ ప్రోటీన్ లాంటి కొన్ని రక్త పరీక్షలు ఉంటే అవి చేస్తాం.